Hello guys, welcome to Share Your Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడున్న ప్రభుత్వం అయితే కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకురాబోతుంది. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు అయితే మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. మొత్తానికైతే వాలంటరీ వ్యవస్థను అయితే మళ్ళీ తీసుకురాబోతున్నారు. కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు. మనకైతే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికైతే చంద్రబాబు నాయుడు అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకువస్తాం, నెలకు పదివేలు జీతం అయితే ఇస్తామనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో సంచలన నిర్ణయం తీసుకుంది. మొత్తానికైతే కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకురాబోతుంది. కొత్త వాలంటరీ వ్యవస్థ ఎప్పటి నుంచి తీసుకుంటారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎంతమందిని విధుల్లోకి తీసుకుంటారు అన్న దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎందుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన హోల్డ్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వాలంటీర్స్ అయితే కొన్ని కారణాల వల్ల రాజీనామా చేశారు. దాని తర్వాత మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ అయితే జరిగాయి. ఆ ఎలక్షన్లో మనకైతే చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ అయితే ఇచ్చారు, ఎలక్షన్లో గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాం, నెలకు పదివేలు జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడైతే ఆ హామీ నెరవేరుస్తున్నారు. మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎలక్షన్స్ టైంలో హామీలు పథకాలు అయితే ఇచ్చారు కాబట్టి ఆ హామీలు పథకాలు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది. ఆ హామీలు పథకాలు ప్రజల్లోకి వెళ్ళాలంటే వాలంటీర్ వ్యవస్థ కావాలి అనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. అందులో రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్స్ టైంలో కూడా హామీ అయితే ఇచ్చింది కాబట్టి వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాం మళ్ళీ అనేసి. కాబట్టి మనకైతే రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ హామీని అయితే అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. అందులో మనకైతే వాలంటీర్స్ నుంచి అంటే గతంలో ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళైతే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు కాబట్టి, అలాగే ప్రతిపక్షాలు కూడా డిమాండ్ చేస్తున్నారు కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడతల వారీగా మనకైతే కొత్త వాళ్ళని అయితే తీసుకుంటుందంట. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే గతంలో పనిచేసి రాజీనామా చేసి ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా మళ్ళీ విధుల్లో తీసుకుంటారంట. అంటే వాళ్ళల్లో కొంతమందిని తీసుకుంటారు, అలానే కొత్త వాళ్ళని కొంతమంది తీసుకుంటారంట. తొలుత మనకైతే ఇరవై ఐదు వేల మందిని తీసుకుంటారంట, దాని తర్వాత మరో కొంతమందిని తీసుకుంటారంట విధుల్లోకి. కాబట్టి మనకైతే సెప్టెంబర్ ఒకటి నుంచి ఇది ప్రారంభిస్తారంట. కాబట్టి మీరేం చేస్తారంటే ఈ లోపు మీరైతే ఎంతవరకు చదువుకున్నారో మీ సర్టిఫికేట్, మీ Aadhaar card, ration card, passport size photo, bank book xerox ఇవి రెడీ చేసుకోండి. మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కీలక నిర్ణయం తీసుకుంది. రాజీనామా చేసిన వాలంటీర్స్ ఖచ్చితంగా విధుల్లో తీసుకోవాలి, లేకపోతే నివేదన కార్యక్రమం నిర్వహిస్తామనేసి మనకైతే ఇప్పుడే మనకైతే రాష్ట్ర ప్రభుత్వానికి అయితే డిమాండ్ అయితే చేశారు కాబట్టి మనకైతే వాలంటీర్ అసోసియేషన్ అయితే డిమాండ్ చేసింది కాబట్టి విధుల్లో తీసుకోవాలి. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే సెప్టెంబర్ ఒకటి నుంచి ఇరవై ఐదు వేల మంది వాలంటీర్స్ అయితే విధుల్లో తీసుకుంటారంట. కాబట్టి మొత్తానికి ఇది ఇంకే అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఈ లోపు ఈ పత్రాలు అయితే రెడీ చేసుకోండి. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన చేసుకోండి. Thank you watching.